హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. ఈరోజు వీడియోలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసామండి. గట్టి నేత పట్టు చీరలు, అది కూడా చిల్లపల్లి సిఎంఆర్ మార్క్ అయితే కనిపిస్తుందండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చక్కగా మీరు ఒక్క శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ పెడతారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు ఒకసారి మంగళగిరి పరిసరాల్లోకి వస్తే చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ తప్పకుండా విజిట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మంగళగిరి పట్టు చీరల పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని చక్కగా ఫాలో అయిపోవచ్చండి. మీరు మంగళగిరి పట్టు శారీస్ కానివ్వండి, కాటన్ శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, ఏవైనా కానీ చక్కగా ఉంటాయండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో. ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. ఏంటి ఇది దారాలు తీలే?
ఇప్పుడే వచ్చింది మగ్గం దగ్గర నుంచి. ఇదిగో ఇప్పుడే తీత్రం బయటికి నువ్వు వచ్చావు.
అయ్యా అయ్యయ్యా, కొన్ని తీసారు, కొన్నిటికి తీయలేదు.
చూడు, ఇది ఇప్పుడే వచ్చింది మగ్గం నుంచి, ఇప్పుడే తెచ్చాం.
బా అమ్మలందరూ చూడండి,
వాళ్ళ వాసన రావాలి.
మహారాణి బార్డర్ అండి. దీన్ని మార్పు చేసాము. ఏం చేసాము చూడండి మహారాణి బార్డర్ని. బా బా బ్లాకు. సంపత్ గారు మీరే మురుసుకుంటున్నారేంటండి బాబు, కట్టేసుకోండి చీర అంటారేమో మా అమ్మలు. బ్లాక్ ఎంత అద్భుతంగా ఉందోనండి. సిల్వర్ జరీ వచ్చేసి సూపర్ ఉందండి. 4850 రూపీస్ అంటండి. బా జస్ట్ అరైవ్డ్, ఇప్పుడే స్టాక్ వచ్చింది. ఇంకా ప్రైసెస్ కూడా వేయలే చేస్తున్నారు. అద్భుతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీసు రోడ్లో క్రిస్మస్ ప్రారంభం అయిపోయింది. నిన్న సెమీ క్రిస్మస్ చేశారండి. కింద మా గ్రానైట్స్ వెంకట్రావు గారు సెమీ క్రిస్మస్ వేడుకలు చేశారు. మేము అది వీడియో అడిగితే చెప్తున్నారు, కింద షాప్ దగ్గర చేశారు. అందరికీ చక్కగా పిల్లలకి బన్ను కేకు కట్ చేసి ఇచ్చాడు. ఎంత గ్రాండ్గా వచ్చింది చూసారు colours. Latest models, special designer saris మంగళగిరిలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. ఇవన్నీ కూడా ప్రైసెస్ 4150 రూపీస్ దగ్గర దగ్గర నుంచి 6250 రూపీస్ వరకు ఉన్న చీరలు ఉన్నాయండి. Latest variety, special designer saris.
ప్యూర్ పట్టు ఒరిజినల్ మేలిమి జర్రీ పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీస్లో 4150 రూపీస్ దగ్గర నుంచి 6150 రూపీస్ వరకు ఉన్న మంగళగిరి చీరలు. ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్న కారణం ఎందుకో తెలుసా అండి? మా దేవతలు సెలెక్ట్ చేసుకుంటారు. చీర ఆన్లైన్లో తెప్పించుకునేటప్పుడుకి ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటారని చెప్పి ఇంత ప్రశాంతంగా చూపించి చేయటం జరుగుతుంది. విషయం ఏంటంటే చూడండి ఒకసారి, స్టాక్ ఇప్పుడే వచ్చింది, సర్దుతున్నారు వాళ్ళు. నేను వీడియో చేయడానికి వచ్చేసాను, పక్కకి వెళ్ళిపోయారు. ఇంత గ్రాండ్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి. ఈ చీరలన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు. మీరు ఏదన్నా గతంలో వీడియో కూడా చూడండి, ఆ కలర్స్ లాంటివి కొన్ని కొన్ని అలాంటి బార్డర్స్ మార్పు చేశాం. అది కనిపెట్టి కనుక మీరు చెప్తే వాళ్ళకు ఒక చీర గిఫ్ట్ ఇస్తామండి. క్లారిటీగా చెబుతున్నాను, వినండి. క్రిస్టమస్కి సందర్భంగా ఈ వీడియోలో చూస్తున్న చీరలు ఏ డిజైన్లు అయినా సరే, కలర్స్ అయినా సరే చూడండి. కలర్ కాంబినేషను, డిజైను ఒక్క వెరైటీకి ఒక వెరైటీకి పాత డిజైను కొత్త వాటికి వేశాం. అది ఏ డిజైనో చెప్పండి. సుమారు ఇప్పుడు మీకు గుర్తుగా చెప్తున్నాను. ఉదాహరణగా ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఇంతకుముందు వీడియోలో ఇది వేరే కలర్ది, అలాంటి చూసి ఫోటో పెట్టండి, ఒక చీర గిఫ్ట్ ఇస్తారండి మీకు. మోహన్ మా చైర్మన్ గారు ఇప్పుడే చెప్పారు, అట్లాగే ఏదన్నా మనము గివ్ అవే ఇద్దాము కస్టమర్కి చెబుదాము అని అన్నారు. దానికోసం చెప్పాను. ఇలాంటి బార్డర్లో ఉన్నది వేరే కలర్ది వేరే వీడియోలో ఉన్నది స్క్రీన్ షాట్ పెట్టాలి. అర్థమైందమ్మా? క్లారిటీగా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎందుకంటే మా దేవతలకు మేము చీర ఇవ్వాలని ఒక ఇది ఏదో కాస్త వీడియో చూస్తారు, దానికోసమని చెప్తున్నాను. ఏదైనా సరే పాత వీడియోలో ఒక డిజైను సేమ్ డిజైన్ ఉన్నది ఒక స్క్రీన్ షాట్, ఇప్పుడు ఈ వీడియోలో ఈరోజు మీకు చూస్తున్న వీడియోలోది సేమ్ డిజైన్ ఉన్నది ఒక స్క్రీన్ షాట్. రెండు కనుక ఒకే డిజైన్ స్క్రీన్ షాట్లు కనుక మీరు పెట్టినట్టయితే ఒక చీర గిఫ్ట్ ఇస్తారండి. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. ఎందుకంటే అంత క్లారిటీగా చెప్పింది మీకు, మన సొంత మగ్గాల మీద చేసిన చీరలు ఇవి. చాలా వీడియోస్కి చేస్తున్నాం. లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. స్పెషల్గా తయారు చేయించిన డిజైనర్ శారీస్, మంగళగిరిలో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ మగ్గానికి పెట్టిన చీరలు 4150 రూపీస్ దగ్గర నుంచి 6250 రూపీస్ వరకు ఉన్న చీరలు అండి. ఇవన్నీ చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి. స్పెషల్ డిజైనర్ శారీస్ కోసం మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ వైపు మన స్టోర్ ఉంటుంది. మంచి గ్రాండ్ వెరైటీస్.
ఇప్పుడు ఈ చీర చూశారు కదా ఈ వీడియోలో, పాత వీడియోలో ఏదైనా సరే ఇలాంటి బార్డర్తో వేరే కలర్, ఆ రెండు స్క్రీన్ షాట్స్ పెట్టేశారనుకోండి మీకు చీర గిఫ్ట్ ఇస్తారండి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు. వీడియో చూస్తారు కదా, ఇంత మంచి మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటుంది. నెట్లో ఇన్ని చీరలు అయిపోతున్నాయి కదా శాంతమ్మ, నలిగిపోతున్నాయి అని చెప్పి నాకు సైగ చేస్తోందండి. నిజమే, చీరలు నలుగుతాయి. ఒక్క క్షణంలో ఆపుతాను, వేరే చూపిస్తానికి. బా ప్యూర్ వచ్చేసింది. వెంకటేష్ ఈ చీర తెచ్చిపెట్టు. ఇదిగోండి, ఇది 5150. మన ప్యూర్ ఇది మొత్తము పట్టుపురుగు దారము, నెపోలియన్ జెర్రీ వాడింది. 100 by 120 count yarn చీర ఇది ప్యూరు. ఇది బ్రాహ్మణి దేవత గారు కట్టుకున్న చీర. ఇది మంగళగిరిని బ్రాండ్ అంబాసిడర్గా చేసుకున్న చీర ఈ చీర. అది వచ్చేసి ఇదిగోండి 80 కౌంట్ శారీ. ఇంత మంచిగా తయారు చేస్తాం మనమే, మంచి వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది. దీని ప్రైస్ ఎంత చెప్పారు? 2450. హాఫ్ అండ్ హాఫ్ తేడా. ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? ఇది ఈ చీరలు ఇలాంటి చూసి ఇదే చీర మీ షాపులో ఎక్కువ రేటుగా అంటారండి, దానికోసం చెప్పి తెప్పించి చూపిస్తున్నాం. చీరలు వేరే ఉంటాయి, కానీ ఇవి మనము స్టోర్లోకి ఎక్కువ అమ్మము, షాపుల వాళ్ళకి అసలు ఇయ్యము. వాళ్ళు కార్పొరేట్ షాపులు కొంటారు కదా, వాళ్ళకి అసలు ఇయ్యము. ఎందుకు చెప్పాలి, ఇవి చూపిస్తుంది కారణం ఏంటంటే ఇప్పుడు ఎక్కువ స్టోర్స్ అయిపోయినాయి అండి. మంగళగిరి అంతా అవే స్టోర్సు. మీరు ఒక్కటి గమనించుకోండి, ప్యూరిటీ ఎక్కడ ఉంటుందో అది చూసుకోండి, క్వాలిటీ ఎక్కడ మంచిగా ఉంటుంది, ఎక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉన్నది, ఎక్కడ రీజనబుల్ ప్రైస్లు ఉన్నాయి, ఎక్కడ మనకి ఒరిజినల్ హ్యాండ్లూమ్ దొరుకుతుంది. మన సంస్థ 50 సంవత్సరాలండి. వచ్చే సంవత్సరానికి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్. మనము 50 ఇయర్స్కి స్వర్ణోత్సవాలకు వెళ్తున్నాం. 50 సంవత్సరాల ఘన చేనేత వారసత్వం చిల్లపల్లి నాగేశ్వరరావు గారు, వారి అబ్బాయి గారు చిల్లపల్లి మోహన్ రావు గారు, వాళ్ళ అబ్బాయి గారు చిల్లపల్లి నిరంజన్ గారు, 3 తరాల ప్రతినిధులతో అలరారుతున్న సంస్థ ఇది. ఇంత మంచి మంచి వెరైటీసు, వీడియో స్కిప్ చేయొద్దు, మళ్ళీ సైగ చేశారు ఇప్పుడు వాళ్ళు, అవి తీసిన తర్వాత చూపిస్తాను. ఇవి చూడండి, ఇంత స్పెషలు 2450 రూపీస్ కలంకారీ ప్రింట్లు, మంచి మంచి models, latest varieties, special designer saris, చాలా గ్రాండ్గా ఉన్న చీరలు ఉంటాయి. ఇవి 1950 రూపాయల దగ్గర నుంచి 2150, 2450 అలా రకరకాల మోడల్స్ ఉన్నాయి, రకరకాల డిజైన్స్ ఉన్నాయి, మంచి వెరైటీస్ ఉన్నాయి, మంచి వెరైటీస్ వచ్చినాయి. చాలా స్పెషల్ డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి.
తక్కువ తక్కువ రేట్లే, 2150 రూపాయలు. మంచి వెరైటీస్, ప్యూర్ పెన్ కలంకారీస్ లాగా అజ్రక్ ప్రింట్లు, లేటెస్ట్ వెరైటీస్ శారీస్, చాలా స్పెషల్గా ఉన్న చీరలు వచ్చినాయండి మంగళగిరిలోనే. అద్భుతం ఈ చీరలు చూడండి. ఇది ఇటు రండి, 1450 శారీ కదా, మళ్ళీ ఇది రెడీమేడ్ బ్లౌజు, మొత్తం శారీ విత్ బ్లౌజ్ ఇట్లా తయారు చేయించాం, స్టిచ్చింగ్ చేయించాం. 2550 రూపీసు. చాలా స్పెషల్ కలర్స్తో ఇలాగ తయారు చేయించిన డిజైనర్స్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరికి రండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా తయారు చేయించాము. ఈ బ్లౌజులన్నీ ఇదిగోండి ఇట్లాగ వస్తాయి, తప్పట్టుకోండి రివర్స్, ఇదిగోండి ఇలా వస్తాయి. ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడన్నా ఇలాంటివి కట్టుకొని ఫోటోలు దిగండి ఫంక్షన్లు అప్పుడు కానీ ఎప్పుడన్నా కానీ. I am support handlooms అని మంచి వెరైటీస్ ఉంటాయండి. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి రంగులు. ఇదిగోండి ఈ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజులే. అన్నీ చూపిస్తాను కానీ లెంగ్త్ ఎక్కువైపోతుంది వీడియో. షాపుకు రండి, చాలా మంచి మోడల్స్ చూడొచ్చు, లేటెస్ట్ డిజైనర్ శారీస్. అలాగే డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో చూసారు. ఈ చీరలు అప్పుడే వేరే వాళ్ళు తీసుకున్నారు, మన వీడియో చూపించిన చీరలు వేరే వాళ్ళు తీసుకున్న శారీస్. ఇదిగోండి మంగళగిరి డ్రెస్సులు, ఇవన్నీ లెహంగాస్, లంగా ఓణీలు, డిజిటల్ ప్రింట్ వేసినవి లంగా ఓణీలు. అట్లాగే తాంజూర్ ప్యాంట్స్ చీరలు, అప్లిక్ వర్క్ చీరలు. ఒకటని కాదు, మంగళగిరిలో ఏం చెయ్యాలో అవన్నీ చేస్తున్నాం. ఇంత మంచి మంచి models, special varieties, Thanjavur paint saris, చాలా స్పెషల్గా చేయించిన చీరలు ఉంటాయండి. మంచి మంచి ప్రైస్, రేటు కూడా చాలా తక్కువకి, రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు. ఇటువంటి స్పెషల్ చీర ఇంత గ్రాండ్గా ఉండేది వేరే చోట ఎక్కడా దొరకదని గర్వంగా చెప్పుకునే చీరలు ఉంటాయి మన దగ్గర. లేటెస్ట్ వెరైటీస్లో స్పెషల్ డిజైనర్ శారీస్ 5150 రూపీస్ అండి. ఇది ప్యూర్ పట్టు బై పట్టు చీరకి కింద అలాగా కలంకారీ క్లాత్, పట్టు క్లాత్ అప్లిక్ వర్క్ చేసిన చీర అది, బార్డర్ వర్క్. ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్, మంచి మోడల్స్లో. ఇవన్నీ కూడా లెహంగా సెట్స్, అజ్రక్ ప్రింట్ చీరలు, అప్లిక్ వర్క్ చీరలు, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్ డిజైనర్ చీరలు అతి తక్కువ ధరలో మంచి ఆఫర్ ప్రైస్లో ఇప్పుడు మీకు స్పెషల్గా క్రిస్మస్కు మాత్రమే 25వ తారీఖు దగ్గర నుంచి 26వ తారీఖు నుంచి ఆఫర్స్ ఉండవు, డిస్కౌంట్స్ ఇయ్యరు. అలాగే పంచులు, dhotis, super varieties, shirts, white shirts. ఇక్కడికి వచ్చేసేటప్పటికి డ్రెస్ మెటీరియల్స్ చూడండి, బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అంతా కూడా 1850 రూపాయలు ధర ప్రారంభించి 18,000 రూపాయల వరకు డ్రెస్సులు ఉన్నాయి మన దగ్గర. 10,500 అంట మా శాంతం చెప్తుంది. అది ప్యూర్ పట్టు బై పట్టు పెన్ కలంకారీ లంగా ఓణి ఇది. అది 10,500, 1950 రూపాయలండి ఇది. ఇందాక బొమ్మ కట్టింది చూశారు కదా ఆ మోడల్లో. ఇదిగోండి, ఇందులో ఒక వెరైటీ కూడా చూపించండి అని చెప్తుంది. ఇది 2950 రూపాయలు. కంచి బార్డర్ చూడండి మీరు. దీనికి వచ్చేటప్పటికి బెన్నీ సిల్క్ది హాఫ్ చున్నీ. ఇటువంటి వెరైటీస్ ఉంటాయి. మీరేం చేస్తారు, ఇలాంటివి చూస్తారు. 2250 రూపాయలది చూసి ఇలాంటి స్క్రీన్ ప్రింట్ చున్నీ ఇలాంటివి చూస్తారు. మేము అదే తీసుకున్నాం అంటారు. ఎలాగమ్మా అలాగా? ఇది 2950 రూపాయలమ్మా. ఇది పట్టు బై పట్టు అమ్మా. ఇదేమో పట్టు కాటన్ మిక్స్ యార్ను దీనికి సారీ. ఇది రెండు ఒకటే, టాప్స్ రెండు ఒకటే ఉంటాయి. చున్నీలు వచ్చేటప్పుడు తేడా వస్తుంది. మీరు ఇలాంటిది వైటే చూపిస్తే పోతుంది. అట్లాంటి వెరైటీస్ ఉంటాయి చూడండి. ఇది ప్యూర్ పట్టు బై పట్టులో ఇక్కత్ స్టైలు, టాపు బాటము చున్నీ దానికి. ఇది 7500 రూపీస్. ప్యూర్ పట్టు బై పట్టు చీరకు తయారు చేసింది. అలాంటిదే సేమ్ మనము టాపు బాటమ్ చేసాం. మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీసు, స్పెషల్గా మంగళగిరిలో ఎక్కడా దొరకనటువంటి డ్రెస్ మెటీరియల్స్ మన సొంతం, మనమే సృష్టి డిజైన్స్. ఇదిగోండి, ఇంత బ్యూటిఫుల్ వెరైటీ, పట్టు బై పట్టుది. ఇది చాలా స్పెషల్గా ఉంది. ఇంత మంచి డిజైనర్స్తో టాపు చున్నీ, దీనికి బాటం రాదు, మీరు ఇష్టం ఏ లెగ్గింగ్ అయినా వేసుకోవచ్చు. దీని ప్రైస్ 4150. అలాగే ఇది టాప్ వచ్చేసి పట్టు కాటన్ మిక్స్ యార్ను, ఇది పెన్ కలంకారీ దుప్పటా. దీని ప్రైస్ వచ్చేసి 2550. అప్లిక్ వర్క్ అజరక్ది 3450, 3450 రూపీస్. టాపు బాటము చున్నీ. బా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ అండి. ప్యూర్ అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండి. ఇదండి అద్భుతం. ఎంత గ్రాండ్గా కనిపిస్తారో తెలుసా మీరు. ఎంత ఫంక్షన్కైనా సరేనండి, ఏదైనా సరే హ్యాండ్లూమ్ వేసుకోండి, అసలు అద్భుతమే చూడొచ్చండి. హుందాగా ఉంటారు, చాలా స్పెషల్గా అనిపిస్తారండి. రాయల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి హ్యాండ్లూమ్లో. ఆ హ్యాండ్లూమ్కి ఆ గొప్పతనం వస్తుందండి. ఇంత గ్రాండ్గా ఉన్న వెరైటీస్ ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్. ఇవన్నీ మీకు రకానికి ఒక్కొక్కటే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయి మోడల్స్. పైన వేర్ హౌస్ నిండుగా కిటకిటలాడుతుంది. పొంగల్ సంక్రాంతికి ఫుల్ పర్చేస్ జరుగుతుంది. పైన షాపుల వాళ్ళు కూడా వచ్చారు, అందుకని చెప్పి కింద వీడియో చేస్తున్నాం. ఈసారి వేర్ హౌస్కు పోలే.
ఇది చూసారా స్పెషల్ ఏంటో? ఈ వైట్ అండ్ బ్లాక్ క్రిస్మస్ సందర్భంగా ఏంటో అనిపించేసింది నోటికి, చెప్పేస్తున్నాను. ఇది చూడగానే అనిపించింది క్రిస్మస్, క్రీస్తు గుర్తొచ్చారు, మేరీమాత గుర్తొచ్చారు. ఈ డ్రెస్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఫ్రీ స్టిచ్చింగ్ అండి, అంతే, ఫ్రీ స్టిచ్చింగ్. 3450 రూపీస్. ఇది టాపు, ఇది చున్నీ. ఏపీకేకే కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారికి సంక్రాంతికి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి శుభాకాంక్షలు. కేకే కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ వారందరికీ కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలతో ఈ డ్రెస్సు 3450 రూపీస్ పర్చేస్ చేసుకోండి. ప్యూర్ పట్టు కాటన్ మిక్సార్ను, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, మన మంగళగిరిలో మన సొంతంగా తయారు చేసింది. ఇది తీసుకున్న వారికి ఫ్రీ స్టిచ్చింగ్ చేసి ఇవ్వబడును. మాకు ఒక 2 రోజులు 3 రోజులు టైం ఇవ్వాలి మళ్ళీ, దానికోసం చెప్తున్నాను. మంచి మంచి models, latest varieties, super offer saris, చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ ఉన్నాయి. కంప్లీట్ స్టోర్ అంతా కూడాను కంప్లీట్గా హ్యాండ్లూమ్సే ఉంటాయి ఇక్కడ. ఇటువంటి లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్ డిజైనర్స్ కోసం ఒక్కసారి స్టోర్కి విచ్చేయండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.